Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం Alpine నైటీకి సంబంధించిన కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. దీంట్లో వచ్చేసి మీకు మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా ప్యాటర్న్, మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. నావీ బ్లూ పైన మీకు మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇవి సైజ్ వచ్చేసి XXL size అండి. ఓన్లీ XXL సైజ్లో మాత్రమే ఇవి అయితే అవైలబుల్ ఉన్నాయి. వేరే సైజెస్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో వచ్చేసి మీకు పింగ్ చేయొచ్చు. మీకు వేరే సైజెస్ వచ్చేసి వీడియో క్లిప్సే కానివ్వండి, లేదు అంటే మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వన్ మోర్ కలర్ వచ్చేసి బ్రౌన్ అండి. దీనిపైన బ్రౌన్ పైన మీకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇట్లా చిన్న లేస్ కూడా వస్తుందండి. మొత్తం కూడా frills nighties and with pocket అయితే వస్తుంది. ఆల్ ఫైన్ క్లాత్ అండి ఇవన్నీ కూడా. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Dark mehndi green colour combination పైన మంచి పీచ్ కలర్, కనకాంబరం కలర్ కాంబినేషన్ తోటి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా యూనిక్గా, చాలా డిఫరెంట్గా ఉందండి ప్రింట్ అయితే. సో ఇలా ఓవరాల్గా 3 వచ్చేసి ఇలా ఉన్నాయి. మీకు స్క్రీన్ షాట్ ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇమీడియట్గా కావాలనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఆల్ ఫైన్ క్లాతే అండి. దీంట్లో వచ్చేసి మనం లాస్ట్ టైం కూడా ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ చేశాను సేమ్ డిజైన్స్, బట్ ఈసారి మళ్ళీ రిపీట్ అయితే చేయించాము. చాలా స్క్రీన్ షాట్స్ వచ్చాయండి. సో అందుకని చెప్పేసి మళ్ళీ రిపీట్ అయితే చేయించాము. ఇవన్నీ కూడా ఆల్ ఫైన్ క్లాత్ అండి. కలర్స్ వచ్చేసి ఇది లైట్ గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో వచ్చేసి. సో మొత్తం ఇట్లా హార్ట్ షేప్ వచ్చేసి మొత్తం చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు సమ్మర్లో కూడా వేసుకోవడానికి కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది. అండ్ మీరు డైరెక్ట్ స్టోర్ లొకేషన్ కావాలనుకుంటే మాది వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్ అండి, నియర్ సంతోష్ నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ లొకేషన్ కూడా స్టోర్కి కూడా వచ్చి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ పర్చేసే కాకుండా. అండ్ కొరియర్ కూడా సింగిల్ నైటీ కూడా కొరియర్ అయితే చేస్తామండి. చాలామంది హోల్సేల్ అని అడుగుతున్నారు, బట్ హోల్సేల్ కాదండి, ఓన్లీ రీటైల్ ఉంటుంది మా దగ్గర. సింగిల్ నైటీ కూడా కొరియర్ చేస్తాం. త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తామండి. పర్ 2 నైటీ 70 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ నైటీ తీసుకున్నా 2 నైటీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 70 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. వీటిలో ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 680, 850 రేంజ్లో అయితే ఉన్నాయి. పై వచ్చేసి 680 అండ్ కింద 3 కలర్స్ వచ్చేసి ఈ పీచ్ కలర్, గ్రీన్ కలర్ ఇవి వచ్చేసి 850 రేంజ్లో అయితే ఉన్నాయండి. వీటిపైన 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.